Anantapuram జిల్లా కంబదూరు మండలంలో సంచలనం రేకెత్తించిన టీచర్ కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు. కురాకులపల్లిలో టీచర్ మారతమ్మను ఈ నెల 12న కోటగుడ్డం వద్ద కిడ్నాప్ చేశారు. సమాచారం అందుకుని బెంగళూరు వరకు టోల్ ప్లాజాల సీసీ ఫుటేజీలను పరిశీలించామని డీఎస్పీ రవిబాబు తెలిపారు. ఆమె కుటుంబీకులే ఆమె భర్త తిప్పేస్వామి బెదిరించి కిడ్నాప్కు పాల్పడ్డారన్నారు. 32 సంవత్సరాలు వచ్చినా వారి కుటుంబ పెళ్లి చేసుకోకపోవడంతో గత 20 సంవత్సరాలుగా ప్రేమిస్తున్న తిప్పేస్వామిని ఆమె వివాహం చేసుకుందని తెలిపాడు. ఆమెకు వివాహమైతే కుటుంబ పోషణకు భారమవుతుందని భావించిన ఆమెకు వివాహం చేయలేదని అన్నారు. తన సన్నిహితుడైన తిప్పేస్వామిని మరుతమ్మ పెళ్లి చేసుకుందని, దీంతో కుటుంబీకులు కిడ్నాప్కు పాల్పడ్డారు. పరారయ్యేందుకు ప్రయత్నించిన నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు.
6/2025వ తేదీన సాయంత్రము 4:30 గంటలప్పుడు కంబదూరు మండలము కోటగుడ్డం గ్రామం దగ్గరికి మారతమ్మ అనే ఎస్జిటి టీచర్ ఈమె పూరాకులపల్లిలో ఉద్యోగం చేస్తూ ఉంది కంబదూరు మండలంలో. ఈమె భర్త తిప్పేస్వామితో పాటు 4:30 గంటలప్పటికి వస్తూ ఉండగా ఒక బొలోరో మరియు ఒక మోటార్ సైకిల్లో వచ్చి ఈమెను కిడ్నాప్ చేసుకుపోవటం జరిగింది. భర్తను పక్కకు నెట్టేసి చేసుకుపోవటం జరిగింది. దాని మీద ఆ దినమే కంప్లైంట్ ఇవ్వటం జరిగింది. కంబదూరు పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేసినారు. ఆ తర్వాత ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా దగ్గర ఒక 4 టీములు తయారు చేసి సీసీ కెమెరాలంతా వెరిఫై చేయడం జరిగింది. నిన్నటి దినం 11 గంటలప్పుడు వీరు పోలీసులు ప్రెషర్ తట్టుకోలేక వీళ్ళు కంబదూరు మీదుగా వెలుగుప్పకు పోతూ ఉండగా అరెస్ట్ చేయడం జరిగింది. కళ్యాణదుర్గం లిమిట్స్లో అరెస్ట్ చేసి మారతమ్మను విచారించగా మారతమ్మ తల్లిదండ్రులు, మరిది, తమ్ముడు, ఇంకా కొంతమంది మొత్తము 11 మంది ఆమెను కిడ్నాప్ చేసినట్టుగా కిడ్నాప్ చేసి బెంగళూరు సిటీలోని ఎలక్ట్రా